రాజధాని కోసం ప్రజలు వ్యతిరేకించలా. ఈయన ఏం చేశారంటే అభివృద్ధి అనేది నా వ్యక్తిగత అభిప్రాయం, అభివృద్ధి మనం రాజధాని అభివృద్ధి చేస్తున్నాం. మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత ప్రత్యేక హోదా కావాలన్నారు. ప్రత్యేక హోదా వాళ్ళు ఇవ్వము, అవకాశం లేదు, ప్రత్యేక ప్యాకేజీ ఇస్తా ఉన్నారు. సరే, ఏదో ఒకటి మనం తీసుకుని మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని అభివృద్ధి పనులు చేశారు ఈయన. అందులో మటుకు ఏమీ లేదు, అనుమానం లేదు. కే కేంద్రానికి సంబంధించిన సంస్థలను తీసుకొచ్చారు. తీసుకొచ్చిన వాటిని ఎగ్జిక్యూషన్ చేయటానికి అవి ఆ సంస్థలు వచ్చిన వాటిని సంస్థ కట్టాలంటే కట్టించి, ఇప్పుడు విశాఖ రైల్వే జోన్ ఉంది, కావాలన్నారు, ఇస్తా అన్నారు వాళ్ళు. దానికేమో స్థలం ఇవ్వలేట ఇప్పటివరకు కూడా, అది అట్లాగే ఉంది. గన్నవరం విమానాశ్రయం ఉంది, అట్లాగే మంగళగిరి ఎయిమ్స్ ఉంది, అట్లాగే తాడేపల్లి కూడా, ఎక్కడ పడితే అక్కడ అట్లాగే చాలా పరిశ్రమలు, చాలా విశ్వవిద్యాలయాలు కానీ చాలా సంస్థలు కానీ సెంట్రల్ గవర్నమెంటు ఈ గత ప్రభుత్వ హయాంలో అనుమతి ఇచ్చి ప్రారంభించాయి. కానీ వాటిని ఇప్పుడు అమలుపరచట్లా. ఇవన్నీ ప్రజలకి అందరికీ తెలియవు. ఎందుకంటే ఆయన చెప్పుకోవాలి. ఆయన ఏం చేశాడంటే ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి పోలవరం చెప్పి బస్సు ఎక్కికెళ్ళి జనాలు చూడడం, నేను కట్టేస్తున్నా, ఇది కట్టేస్తున్నా, అది ఇది అనేప్పటికీ ఎప్పుడు ఉంటాయి పార్టీలో. పార్టీలో సిద్ధాంతాలు కాదు, పార్టీలో అభివృద్ధి కాదు ఇప్పుడు కావాల్సింది. పార్టీకి ఉన్నవాడిని ఎట్లా చెడగొట్టాలి, మనం ఎట్లా రావాలి మనం అధికారానికి, మనం వస్తే మనం ఏం చేయాలి, మనకే శాశ్వతంగా అధికారం శాశ్వతం ఎవరికి కాదు.